సార్ కుమార్ గారు ఎందుకు ఊరికే ఉన్న పరువు కాస్త తీసేసుకుంటారు ఆల్రెడీ మీ వల్ల ఎంతవరకు డ్యామేజ్ జరగాలో అంతవరకు డ్యామేజ్ జరిగింది ప్రవీణ్ పగడారా గారి కుటుంబానికి అర్థమైందా మీరు అనవసరంగా రచ్చ చేసి అతి చేసి ఇతి చేసి ప్రవీణ్ పగడారా గారికి ఉన్న పరువుని తీసేసారు ఇవాళ మనం సీసీ ఫుటేజ్ కనబడుతుంది మనకి మన కల్లారా చూస్తున్నాం ఆయన హైదరాబాద్లో బయలుదేరి దగ్గర నుంచి దారిలో ఎన్నిసార్లు పడ్డాడో కూడా సీసీటీవీ ఫుటేజ్ మనకి క్లియర్గా కనబడుతుంది సార్ నీలో ఇంకా మార్పు రాకపోతే ఎలాగండి ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యులండి వాళ్ళ భార్య ఆయన సోదరుడు నేను ఒక రెండు వీడియోలు రిలీజ్ చేశారు వాళ్ళ భార్య యొక్క వీడియో వాళ్ళ సోదరుడు ఒక వీడియో రిలీజ్ చేసి మాకు ప్రభుత్వం పైన నమ్మకం ఉంది సో దీనిపైన ఎవరు కూడా ఎలాంటి అసత్య ప్రచారాలు చేయకండి దయచేసి మమ్మల్ని ఎక్కడితో వదిలేనని చెప్పేసి వాళ్ళంత క్లియర్గా మాట్లాడిన తర్వాత కూడా నేను హైదరాబాద్లో రిపోస్ట్ మార్టానికి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి అని కలెక్టర్ గారికి ఎస్పీ గారికి లేఖ రాస్తానని చెప్పేసి అంటే అది మీ పిచ్చిదనం అనుకోవాలా మూర్ఖత్వం అనుకోవాలా నాకు అర్థం కావట్లేదండి సార్ ఎవరు పడితే వాళ్ళు అడిగితే రిపోర్ట్ మాత్రం చేస్తారా సరే ఒక పక్క కుటుంబ సభ్యులు ఎలాంటి ఆరోపణలు చేయట్లేదండి ప్రవీణ్ పగడాల గారి కుటుంబ సభ్యులు ఎలాంటి ఆరోపణలు చెయ్యిట్లా వాళ్ళు ఎలాంటి అనుమానాలు వ్యక్తపరచట్లా మాకు పలానా వ్యక్తుల పైన అనుమానం ఉందనో ఆ మృతి పని మాకు అనుమానం ఉందని రీపోస్ట్ చేయండి మాకు పలానా వ్యక్తులపైన అనుమానం ఉందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడట్లా మాట్లాడుతున్నారా లేదు లేదు పోలీసు విచారణలో కూడా ఏమీ తేల అనుమాదాస్వాదం ముతు కింద ఏం తేల క్లియర్గా కనబడుతుంది యాక్సిడెంట్ అని చెప్పేసి అని సరే అయినా సరే ఇంకా మీలో మార్పు రాకుండా ప్రభుత్వం వెనకాతలు ఉంది నేను రీ పోస్ట్ మార్టం అడుగుతాం సార్ మిమ్మల్ని పిచ్చి కొడుకుని చూస్తున్నారండి దయచేసి మీరు ఒక మాజీ ఎంపీ సరే మీరు ఏదో చేశారంట నాకు తెలిసే ఆ విషయాలన్నీ కూడా మేము అట్లన్నింటినీ ప్రస్తావించదలుచుకోవాలా మీరు ఏదన్నా అంటే మళ్ళీ ఫ్రస్ట్రేట్ స్టెప్ మళ్ళీ టీ టీడీపీ పేటీఎం అని చెప్పేసి మళ్ళీ మీ ఫేస్బుక్లో ఫ్రెష్ స్టెప్పే మాక్కండి అడిగితే మళ్ళీ మీకు ఇంత పొడుగు కో కోపం పొడుచుకొచ్చేస్తుంది అంతేనా మీకు నోటుకు వచ్చింది మీ నోట దోలు కొల్తే మీరు ఏది పెడితే మాట్లాడేయచ్చు మళ్ళీ మా బోట్లాడు అని అడిగితే ఎంత బారు పొడుసుకొచ్చేస్తుంది మనకి పొడుసుకొచ్చేసి ఏకంగా ఫేస్బుక్లో రెండు వేగలు వేసేసి ఇంకా అక్కడ మన ఇష్టానుసారంగా అక్కడ మన ఇష్టానుసారంగా వాగేస్తాం అక్కడ లేక నేను ఒక పోస్ట్ చూసా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అంట ప్రతిపక్ష పార్టీ కింద తెలుగుదేశం పోరాటి పోరాటం చేయలేదంట హర్షకుమార్ గారు చేశారట మరి పోటీ చేయపోయేవా ప్రధాన ప్రతిపక్షం ఉదే కదా పోటీ చేయపోయేవా ఎందుకు పోటీ చేయలేదు అండి ఎందుకు పోటీ చేరింది మనం చెప్పుకోవడానికి సిగ్గు ఉండాలిగా ఎంతసేపు కూడా మతాల నుంచి చిచ్చు పెట్టాలి కులాల నుంచి చిచ్చు పెట్టాలి ప్రాంతాల మధ్య చిచ్చి పెట్టాలి వాళ్ళని తాకలెట్టేయాలి వీళ్ళని తాగలెట్టేయాల బెన్నిలింగో ఎవడో ఉంటాడు ఆడే ఆ ఎవడో ఎక్కడో రాష్ట్రో ఎక్కువ ఊచ కోత కోసేస్తావు అంటాడు ఎవరు నువ్వు ఎవరిని కోసేస్తావో ఎక్కడి నుంచి తెప్పిస్తావు జనాన్ని నేను తల్లా జనాలందరూ కనబడుతున్నారా జనాలు అందరూ కూడా నువ్వు ఎవరిని కోసేస్తావైనా అర్థం కావట్లే వీళ్ళు రెచ్చకొడితే మీరు రెచ్చిపోతారా ఈ మన హర్షకుమార్ గారు ఒకరు తర్వాత అజయ్ బాబు అని చెప్పిన ఒక పాస్టరు తర్వాత ఆ బెన్నీ ఉంటాడు అడొకడు ఇంకో ఇద్దరు ముగ్గురు పాస్టర్లు ఎవరో ఉన్నారు వీళ్ళు వావరేషన్ కాదు ఎవరిని తగలెట్టేస్తారండి ఎవరిని ఊచ కొత్తుకు వేస్తారండి ఎవరిని ఎందుకునా మీరా హైదరాబాద్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి సైన్యాన్ని తీసుకొచ్చేస్తారా మీరు తీసుకొచ్చేస్తే పోలీసులు కూడా పోలీసులు ప్రభుత్వం చూస్తూ ఉంటుందా ఎవరి వ్యవస్థలు చూస్తూ ఉంటాయి మీరు తీసుకొచ్చే తక్కని జనాన్ని ఇక్కడ ఊచ వేస్తారా మీరు అంటే యుద్ధానికైనా సిద్ధమే దేనికి సిద్ధం ఏమండీ యాక్సిడెంట్ని హత్య అని చెప్పేసి అని చిత్రీకరించి మీరు ప్రచారం చేసేసి మీరు మతాల మధ్యలో విద్వేషాలు రచ్చగొట్టేసి మీరు ఓతకోత కొద్ది కోసేస్తారా మీరు ఓతకోత కొద్ద కోహేస్తే ఇక్కడ చూద్దాం కూర్చుంటారా ఎంత కూడా మీరు అర్షకుమార్ గారికి చెప్తున్నాను నేను మీరు ఒక ప్రజాప్రతినిధి మాజీ ఎంపీ మీరు ఎంత హుందాగా ప్రవర్తించాలనుకుంటున్నారో ఒక విషయం పైన మనకి ఎలాంటి క్లారిటీ లేకుండా మన ఇష్టానుసారంగా మనం స్టేట్మెంట్ ఇచ్చకూడదండి పైగా స్టార్టింగ్లో ఏం చెప్పాలనుకుంటున్నారో అసలు ప్రవీణ్ పగడాలా అనే వ్యక్తి ఎవరో నాకు తెలియదు నేను ఎప్పుడు చూడలేదు నేను ఎప్పుడు వినలేదు అలాంటిది వల్ల ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది అసలు ఒకడంటాడో హైదరాబాద్ నుంచి వచ్చింది ఆయన కాదంటాడు ఒకడు ఒక మేడం ఉంది ఆవిడెవడో ఆవిడ పేరు ఏదో ఉంటుంది సంథింగ్ పేరు మరీ విచిత్రం సార్ మీ ఇంటెన్షన్ ఏంటి అసలు నాకు అర్థం కావట్లే ఇప్పుడు హిందువుల మధ్యన క్రైస్తవుల మధ్యన చిచ్చు పెట్టాలి అంతేనా మీ అజెండా అదే కదా ఎంతసేపు మీరు బాగానే ఉంటారండి మీరు ఫేస్బుక్లో రెచ్చగొట్టేసి లేదంటే పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేసి బాగానే ఉంటారండి కిందన కొట్టుకు సత్తారండి రేపు పొద్దున్న ఇలాంటిది ఎవరికి జరిగినా సరే నమ్మే పరిస్థితి ఉండదు అప్పుడే కొంతమంది రకరకాల కామెంట్లు చేస్తున్నారు ఏ నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలే ప్రస్తావించను కూడా ఫస్ట్ క్లారిటీగా తెలుసుకోవాలేంటి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి అనుమానాలు లేవు వాళ్ళు ఒక క్లారిటీతో ఉన్నారు సో జరిగింది ఇది ఇలా జరిగింది సీసీటీవీ ఫుటేజ్ కనబడుతుంది ఆ ఫుటేజ్లో ఉన్నది ప్రవీణ్ గారా కాదా అనేది సొంత సోదరుడికి భారీ కంటే మీకు ఎక్కువ తెలుసా ఏమండీ వాళ్ళు చూస్తే చెప్పలేరా నేను సీసీ ఫుటేజ్ చూడలేదు మీరు చూసారా అయినా దారి పొడిగినా మూడు సార్లు పడిపోయాడు అయినా ఒకసారి కాదు సార్లు కాదు మూడు సార్లు పడ్డాడైనా నాలుగోసారి కొవ్వూరులో జరిగిన యాక్సిడెంట్ అది ఒకసారి చూడండి వెళ్ళి నేను చెప్పేది కాదు కదా ఆయన ఎక్కడెక్కడ మద్యం కొన్నాడో ఎప్పుడెప్పుడు కొన్నాడు ఏ టైంలో కొన్నాడో మద్యం కొంటే తాగినట్ట అని చెప్పేసి ఒక మేధావ్ అంటాడు మరి దేనికి కొన్నాడు మద్యం నేను అందుకే చెప్తున్నాను లాగొద్దండి లాగే కొద్దీ కూడా కనీసం చనిపోయిన వ్యక్తికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు ఆ కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు ఆయన చనిపోయింది ఒక ఎత్తు అయితే బాధ మీరు మాట్లాడే మాటలో ఇంకొక ఎత్తు అండి మీరు మాట్లాడి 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 అసలు బయటకు రాని వీడియోలన్నీ సీసీ ఫుటేజ్ మొత్తం తీసుకొచ్చి సమాజం ముందు పెట్టారు ఎందుకు మీరు చేసిన పెంట వల్ల మొదట్లోనే పోలీసు వారు చెప్పారు కదా ఏమంటే ఇక్కడ ఎలాంటి అనుమానాస్పద ఇది కింద కనబడట్లేదండి ఇది క్లియర్గా యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి అని మొదట్లోనే చెప్పినప్పుడు పోలీసు వారు విచారణలో ఏం చెబుతారో అని చెప్పేంతవరకు వెయిట్ చేస్తే బ్రహ్మ బ్రహ్మాండం ఉండేది ఆగలేదు మనం ఇక కేక వరుస దాడే లేదు లేదు వాళ్ళు మార్చేసారు వీళ్ళు మార్చేసారు బండి మార్చేసారు అది మార్చేసి ఏమైంది లాస్ట్కి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి సీసీటీవీ ఫుటేజ్ అన్ని బయటకు వచ్చిన తర్వాత మీ దగ్గర సమాధానం ఏమైనా ఉందో దానికి సమాధానం ఇస్తే దానికి కూడా మళ్ళీ ఒక తిరియా విజయవాడలో ఫోటోలు సీసీటీవీ ఫుటేజ్ వస్తే అది మార్పాడు అంటారు అది కాదంటారు ఆ బండి కనబడుతున్నాయి అంటే అది బండి ఆయన కాదంటారు హైదరాబాద్లో చూపితే హైదరాబాద్లో కాదంటారు కోదావరిలో చూపిస్తే కోదావలో కాదంటారు అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా హత్య అని చెప్పేసి అని చెప్పేయాలా చెప్పేస్తే మీరు మీరు కొట్టుకు అవ్వండి అని చెప్పేసి మీరు చదిదాచుకుంటారా దూరంగా కూర్చొని ఎక్కడొక్కడే టీవీలోనే అట్లనే కూర్చొని ఎంతసేపు రచ్చగొట్టేయడమే ఏమని రచ్చగొట్టేస్తారా దయచేసి హర్షకుమార్ గారికి మళ్ళీ చెప్తున్నాం ఇంకా మీరు ఈ అబద్ధాన్ని కప్పిపుచ్చుకొని అనవసరంగా దొరికేసిన తర్వాత కూడా మీరు అనవసరంగా మీరు ఇచ్చేసుకుంటే మీకున్న పరుగుపద్ది హుందాగా మీరు మొదట్లోనే అది దాన్ని అంగీకరించి ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి ఉంటే కనుక ఇవాళ ఎంత కవర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి జస్ట్ మీకు అంతే ఇగో ఎందుకు నాకు అర్థం ఇప్పుడు మీరు ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు తర్వాత తప్పని తేలింది తప్పని తేలినప్పుడు అవునండి అందరూ మాట్లాడిందో నేను మాట్లాడాను ఇందులో నేను చూసింది లేదు చేసింది ఎవరు ఏం చెప్పేసానంటే అయిపోయేది మళ్ళీ దాన్ని సాగ నేను వెళ్ళిపోతాను బండి వెళ్ళిపోతాను నేను నేను కూడా పడిపోతాను కెమెరాలు పట్టుకోండి రండి ప్రస్తుతం వెళ్తానని చెప్పేసి మళ్ళీ ఒక పెచ్చపెచ్చడి వాగుడి వాగి అక్కడికి వెళ్ళి పెద్ద అడవడి చేసావు కదా ఎలా ఆ కుటుంబం పరువు తీసేస్తానికి మొదటి కారణం నువ్వు పై ఏమో ఇవాళ ఏమైనా మాట్లాడతాడంటే కుటుంబ సభ్యులు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారు ఆల్రెడీ మాకు ప్రభుత్వం పైన నమ్మకం ఉంది మాకు విచారంలో ఎలాంటి లోపం కనిపించట్లేదు సో దయచేసి ఎక్కడితో వదిలేసానని చెప్పేసి అని వాళ్ళు ఒక పక్క దండం పెట్టి వేడుకుంటుంటే మళ్ళీ నేను ఎస్పీ గారికి కలెక్టర్ గారికి లేఖ రాస్తే హైదరాబాద్లో రిపోర్ట్ రీపోస్ట్ మార్టం చేయాలి ఎన్ఓసి ఇచ్చానని చెప్పేసి నువ్వు అవుతున్నావు మమ్మల్ని మిమ్మల్ని ఏమన్నాలో నాకైతే అర్థం కావట్లా దిగజారిపోమాకండి పొద్దు వదిలేయండి మత రాజకీయాలు చేయమాకండి నిజంగా మీలాంటి వ్యక్తులు ప్రస్తుతంలో రాజకీయాల్లో లేనందుకు ఒక అందుకు సంతోషపడుతున్నాం మేమైతే కనుక దయచేసి ఇంక ఈ అపాబాయ కవర్లు ఇంకెప్పుడు చెప్పమాకండి